Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
భారతీయ విద్యార్థి federation S F I Democratic Youth Federation of India D Y F I ఆధ్వర్యంలో భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ముందస్తు పట్టణంలోని వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో సెమినార్ నిర్వహించారు. భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఎంత స్వేచ్ఛగా చదువుకుంటున్నామంటే స్వాతంత్ర పోరాటంలో అమరులైన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల పాటు సుఖ్దేవ్లతో పాటు మిగతా వాళ్ళు కూడా.
ఈరోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భగత్ సింగ్ రాజ్గురు సుఖ్దేవ్ వర్ధంతి సందర్భంగా సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో అతి చిన్న వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో అమరుడైన వ్యక్తి భగత్ సింగ్. భగత్ సింగ్ యొక్క స్ఫూర్తితోని ఈరోజు దేశంలో విద్యకై ఉపాధి అవకాశాలకై నిరంతరం ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోరాటాలను ఈరోజు ముందుకు తీసుకుపోవడంతో పాటు ఈ దేశంలో పూర్తిగా విద్య అనేది పూర్తిగా నిర్వీర్యం అవుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి భగత్ సింగ్ స్ఫూర్తితోని దేశంలో కామన్ విద్యా విధానం అందించాలి, దాంతోపాటు విద్యార్థులందరికీ సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అందించాలని ఎస్ఎఫ్ఐ ఈరోజు నిరంతరం పోరాటాలు చేస్తున్నది. కాబట్టి భగత్ సింగ్ స్ఫూర్తితోని దేశంలో ఇప్పటికీ విద్య గ్రామీణ స్థాయిలో ఇప్పటికీ అందని పరిస్థితి ఉన్నది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానంతో విద్యలో ఈరోజు మతోన్మాదాన్ని, కాషాయకరణాన్ని జొప్పించే విధంగా ఈరోజు పూనుకుంటున్నది. దాంతోపాటు ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో ఈరోజు మహనీయుల యొక్క చరిత్రను వక్రీకరి వక్రీకరిస్తున్న పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నది. దీని వ్యతిరేకంగా ఈరోజు ఎస్ఎఫ్ఐగా ఈరోజు పోరాటాలు నిర్వహిస్తున్నాం. దాంతోపాటు ఈ దేశంలో యువత ఈరోజు మార్గదర్శకంగా చూపాల్సిన ప్రభుత్వాలు ఇప్పుడు ఈ రాష్ట్రంలో దేశంలో ఈరోజు విద్యార్థులు అదేవిధంగా యువత ఈరోజు గంజాయి అదేవిధంగా మత్తు పదార్థాలకు ఈరోజు అలవాటు పడుతూ జీవితాలను ఖరాబ్ చేసుకుంటున్న పరిస్థితి ఈ దేశంలో కనిపిస్తున్నది. కాబట్టి భగత్ సింగ్ ఒక స్ఫూర్తిని దేశంలో ఈరోజు మత్తు పదార్థాలు ఏదైతున్నాయో దీన్ని పూర్తిగా ఈరోజు నిషేధించాలి. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఈ యొక్క మత్తు పదార్థాలపైన కూడా తీసుకొస్తున్న వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా ఈరోజు డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో అందరికీ విద్య ఉపాధికై భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో షహీద్ భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి వేడుకలను ఈరోజు వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో ఘనంగా నిర్వహిస్తున్నాము. దేశం కోసం తన ప్రాణానికి ఉరికంబానికి ముద్దాడిన గొప్ప పోరాట వీరుడు యువ కిషోరం భగత్ సింగ్ స్ఫూర్తితోటి నేటితరం యువత విద్యార్థి లోకము వారి యొక్క హక్కుల సాధనకై ముందుకు రావాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాము. ఈరోజు దేశంలో దేశం కొరకు ఉరికంబానికి ముద్దాడిన గొప్ప వీరుణ్ణి విగ్రహాన్ని పార్లమెంట్లో కావచ్చు, సచివాలయంలో కావచ్చు పెట్టకుండా ఈరోజు కేవలం గల్లీ నుంచి ఢిల్లీ వరకు అయినా కేవలం పదవుల కొరకు ఆశపడే ముఖ్య వ్యక్తులకు మాత్రమే విగ్రహాలు పెడుతున్న పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కనబడుతుంది. దేశ స్వతంత్రం కొరకు తల్లిదండ్రులను కూడా ఏకం చూడకుండా ఈరోజు కేవలము ఈ దేశంలో ఉన్న యువత కావచ్చు, యువతి కావచ్చు, ఈ దేశంలో ఉన్న నిరుపేదలందరికీ సమానమైన హక్కు, సమానమైన విద్య అందినప్పుడే ఈ దేశంలో బాగుపడుతుందని ఆ రోజు స్ఫూర్తితోటి పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన షహీద్ భగత్ సింగ్ ఈరోజు నేటితరం యువత కూడా భగత్ సింగ్ స్ఫూర్తితోటి ఈ విద్యార్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి హక్కులు, ఉద్యోగ, ఉపాధి సాధనకై పోరాటాలకు ముందు రావాలని కని- పిలిపిస్తున్నాము. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము ముఖ్యంగా భగత్ సింగ్ చ- చరిత్రను కనుమరుగు చేయడానికి పాఠ్యపుస్తకంలో తొలగించడం చాలా బాధాకరము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, భగత్ సింగ్ జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్పించి ప్రతి విద్యార్థులకు భగత్ సింగ్ చరిత్రను అందించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాము. లేని పక్షంలో రానున్న రోజుల్లో భగత్ సింగ్ విగ్రహాన్ని కొ- నెలకొల్పడానికి విద్యార్థి యువజన సంఘాలు ఐక్యంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ చేస్తామని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాము. నా పేరు తిరుపతి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.